మెట్రో ప్రయాణ వేళల్లో మార్పులు, ఆ ఆఫర్ మరో ఏడాది పొడిగింపు, మెట్రో ఎండీ ప్రకటన. మెట్రో ప్రయాణ వేళల్లో మార్పులు చేసినట్లు ఎండీ ఎన్వీఎస్ రెడ్డి వెల్లడించారు. ప్రస్తుతం రాత్రి పదకొండు గంటల వరకే నడుస్తున్న metro rail ఏప్రిల్ ఒకటి నుంచి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా నడుస్తుందని చెప్పారు. అయితే సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రమే ఈ మారిన సమయాలు వేళలు అయితే అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. టెర్మినల్ స్టేషన్ల నుంచి ఆదివారం మొదటి రైలు ఏడు గంటలకైతే ప్రారంభమవుతుందని చెప్పారనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా మెట్రో రైలుకి సంబంధించి సూపర్ సేవర్ హాలిడే ఆఫర్ అనమాట ఏడాది పొడిగించారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమైన super saver holiday offer off peak వేళల్లో ఇక్కడ స్మార్ట్ కార్డుపై ఇచ్చే తగ్గింపు మార్చి ముప్పై ఒకటితో ముగియనుంది. ఈ ఆఫర్తో ఇరవై ట్రిప్పులు డబ్బులు అయితే చెల్లించి ముప్పై ట్రిప్పులు ప్రయాణించేలా అవకాశం కల్పించారు. తాజాగా ఈ ఆఫర్ను మరో ఏడాది పొడిగిస్తూ hyderabad metro నిర్ణయం తీసుకుంది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుందని సంస్థ అయితే ప్రకటించింది. సో ఈ విధంగా హైదరాబాద్లో మెట్రో మెట్రో సంబంధించి సమయం అయితే టైమింగ్స్ అయితే మారినాయి. అదేవిధంగా మనకి ఏదైతే present smart super saver holiday offer ఏదైతే ఉందో దాన్ని అయితే వన్ ఇయర్ అయితే పొడిగించారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు మన ఛానల్ ద్వారా.